మా బోటి వారము చిన్నప్పుడు తల్లి తండ్రి ఎవరో ఒకరు ఎడ్యుకేటెడ్ ఉండేవాళ్ళు. తక్కువ చదువు, 5వ తరగతి చదివితే అప్పుడు గొప్ప. అటువంటి 5వ తరగతి చదివినటువంటి వాళ్ళు ప్రతి ఇంటిలోనూ నరసింహ శతకం అనే ఒక పుస్తకాన్ని ఉంచుకునేవాళ్ళు. ఎవరో ఒక్కరు రామాయణ మహాభారతాలు తెలిసిన వాళ్ళు ఆ కథలు చెప్పుకునేవాళ్ళు. వీధి భాగవతాలు ఉండేవి, బుడబుక్కల పాటలు ఉండేవి, బుర్రకథలు, హరికథలు, ఇలాగ ఒకటేమిటి, పొద్దు పోయిందంటే పని పాట చేసుకొని ఇళ్ళకి చేరారు అంటే భోజనం చేసి వీధి అరుగులంట వీధి గుమ్మాలంట కూర్చొని అందరూ కలిసి ఏదైనా ఒక కచేరీ ఇలా పెట్టుకొని ఈ యొక్క అప్పట్లో ఎంటర్టైన్మెంటు 2 అవర్స్ 3 అవర్స్ ఉండేది. తర్వాత వెళ్ళి హాయిగా పడుకుండేవారు. అటువంటి సమయాలు వేరు, ఆ రోజులు మళ్ళీ రావు. అయితే అప్పటి జ్ఞాపకాల కోసము నరసింహ శతకం అనేది ప్రతి ఇంట్లోనూ చదివేవాళ్ళు. నరసింహుడు అంటే చాలా పవర్ఫుల్ గాడ్. అతని గురించి ఒక శతకం అంటే 108 పద్యాలు కలిపితే ఒక శతకం అవుతుంది. నేను కూడా స్వయముగా కన్నతల్లి శతకం అని రాశాను. అలాగే మొకటము విష్ణు పెట్టి ఒక కంద పద్యాలతో ఒక శతకం రాశాను. అవి మీకు త్వరలో వినిపిస్తూ ఉంటాను. ఇది ఏంటంటే ఇది నేను రాసింది కాదు, పూర్వం నుంచి ఉన్నటువంటిది నరసింహ శతకం. నరసింహ శతకం నుంచి మచ్చు తుణుకగా మొట్టమొదటి పద్యాన్ని మీకు వినిపిస్తాను, విని ఆనందించండి. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కుంజనేత్ర హిరణ్య కశ్యపాంతకసూర సాధురక్షణ చంక చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శాయి కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగళ చారు శ్రీచందనగారు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.